హాయ్ హలో నమస్తే రైతు సోదరులకి. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇది రామ్కో ప్రైవేట్ లిమిటెడ్ వారిది నిహాన్ నైన్ టూ నైన్ అనే విత్తనం అండి. ఇది అక్కినాపురం తండా విలేజ్, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా. రైతు పేరు వచ్చేసి బానోత్ బాలా గారు. ఆయన గారి యొక్క మిరప తోట అండి ఇది. రెండు ఎకరాలు new variety Ramco private limited వారిది Ramco nine two sorry Nihan nine two nine అనే విత్తనం అండి ఇది. చూసుకోవచ్చు, గెనం చాలా దగ్గర దగ్గరగా ఉంది. కాపు చిక్కదనం ఒకసారి చూసుకోండి. కాయ బారు చూసుకోండి ఒకసారి. కాయ క్వాలిటీ ఎలా ఉందనేది ఒకసారి చూసుకోవచ్చు. పచ్చికాయ పండుకాయ ఒకేలా ఉంది ఒకసారి చూసుకోండి. కాయ సైజు వెరైటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మొక్క హైట్ కూడా మీకు నాలుగున్నర నాలుగున్నర అడుగుల నుంచి ఐదు అడుగుల దాకా అయితే సింపుల్గా ఉంటుంది. గుత్తులు గుత్తులు కాస్తున్నాయి అనమాట. కాయ సైజు ఒకసారి చూసుకోండి. కాయ సైజు చూసుకోండి. కాయ కాపు ఎలా ఉందనేది ఒకసారి చూసుకోండి. ఈ వెరైటీ మాత్రానికి ఎక్సలెంట్గా ఉంది. ఈ రైతు వచ్చేసి రెండు ఎకరాల మిరప తోట అనమాట ఇది. ఆ రైతు వేరే తోటలో మిరి మిర్చి కోపిస్తుండి కూలోళ్ళ దగ్గర ఉన్నాడు. ఆయన రాకపోవడం వల్ల నేనే వచ్చి వీడియో తీస్తున్నాను. ఆయనకు కుదరదని చెప్పిండు రైతు. సో చూసుకోండి ఒకసారి రైతు సోదరులు ఎలా కాసింది అనేది. గుత్తులు గుత్తులు కాస్తున్నాయి, చాలా దగ్గర దగ్గరగా కాస్తుంది అనమాట variety. Nihan nine two nine అనే విత్తనం అండి ఇది. చూసుకోండి. దీనికి నల్లి కానీ వైరస్ అటాక్ కానీ ఏది కూడా లేదు. ఒకసారి చూసుకోవచ్చు. నిహాన్ నైన్ టూ నైన్ అనే విత్తనం అండి ఇది. మొక్క హైట్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. చూసుకోవచ్చు మొక్క హైట్ ఎంత ఉందనేది. ఐదు అడుగుల దాకా అయితే ఉంది మొక్క. చూసుకోవచ్చు ఒకసారి. కాయ జంపు కూడా చూసుకోండి ఒకసారి. చూసుకోండి ఒకసారి, కాయ జంప్ ఉందండి చూసుకోండి. మొత్తం కొంచెం కూలోళ్ళ కొరత ఉండడం వల్ల ఈ తోట కొంచెం ఏరియా లేకపోయింది రైతు. కాయలు కూడా ఎండుతూ ఉన్నాయి చెట్టు మీదే. చూసుకోవచ్చు ఒకసారి, గమనించండి మీరు. చూసుకోవచ్చు, ఏ మొక్క లేపి చూసినా కూడా అంతే ఉంది. చూసుకోండి, కాపు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది సింపుల్గా అయితే ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల నుంచి నలభై క్వింటాల దాకా అయితే టచ్ అవుతుందండి. అంత కాసిందనమాట. మీరు వచ్చి విజిట్ చేసుకున్నా పర్లేదు. ఇది అడ్రస్ వచ్చేసి అకినాపురం తండా విలేజ్, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా అనమాట. బానోత్ బాలాగారి మిరప తోట అండి ఇది. చూసుకోవచ్చు ఒకసారి, చూడండి ఎలా కాసింది అనేది ఒకసారి చూసుకోవచ్చు. పిచ్చి పిచ్చి కాసిందండి. ఇక మన ఈ భాషలో చెప్పాలంటే పిచ్చి పిచ్చి కాసింది అనమాట. చూసుకోండి ఒకసారి. అసలు ఏపుగా ఇది ఈ మొక్క గుణం ఏంటంటే గుబురుగా వచ్చి ఏపుగా ఎదిగే గుణం ఉంటుంది అనమాట ఇది. చూసుకోండి ఒకసారి. ఎక్కడ చూసిన కాపే, ఒకటే చెట్టు కాదు, ప్రతి ఒక్క మొక్క లేపి చూపించినా కూడా అదే ఉందన్నమాట కాపు. చూసుకోండి, ఇది వేరే మొక్క చూసుకోండి ఒకసారి. బాగా కాసింది. గెనం కూడా మీకు దగ్గర దగ్గరకు వస్తుందన్నమాట ఇది. చూసుకోవచ్చు ఒకసారి.
ఇంకో మొక్క లేపి చూస్తున్నా. ఓకే, చూసుకోండి, చూసుకోవచ్చు ఒకసారి. చివరి దాకా కాపే అనమాట. చూసుకోండి ఒకసారి. ఇది చివరి కొమ్మ అండి, చూసుకోండి ఒకసారి. చివరి కొమ్మ దాకా కాపే, చూసుకోండి. ఇగోండి, చివరి కాయ కూడా ఒకటే సైజ్ అనమాట ఇది. చూసుకోండి, ఇగో లాస్ట్కి చివరికి రెండు పిందెలు వచ్చిన ప్రతి ఒక్క పూత కూడాను పిందెలా మారిపోతున్నాయి అనమాట. చూసుకోండి, చూసుకోవచ్చు ఒకసారి. వెరైటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట. నీహాన్ నైన్ టూ నైన్ అనే విత్తనం అండి ఇది. రామ్కో ప్రైవేట్ లిమిటెడ్ వారిది నీహాన్ నైన్ టూ నైన్. నాలుగు పలకల లేపి చూసుకున్న మొక్క కూడా ఒక్కటే విధంగా కాపు అనమాట ఇది. చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది వెరైటీ మాత్రానికి. వేసుకోదగ్గ విత్తనం అనమాట. సో thank you అండి.